jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. అజామీలుడి పూర్వజన్మ వృత్తాంతం కార్తీక మాసంలో పదివ రోజు పారాయణం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అట్లాగే ఈ అజామీలుడు చేయరానటువంటి నీచ కృత్యాలు చేశాడు, చేయరానటువంటి విధంగా ప్రవర్తించాడు, చాలా దురాచార పారాయణుడై ప్ర ప్రవర్తించాడు. మరి ఇట్లాంటి వాడికి కూడా సూక్ష్మంలో మోక్షము అనేటటువంటి విధంగా కలిగింది. మరి దీని గురించి వశిష్ఠుల వారిని జనక మహారాజు గారు అడుగుతారు, ఓ మునిశ్రేష్ఠుడా, అజామీలుడు చాలా దురాత్ముడు, చేయరానటువంటి పనులు చేశాడు. అయితే ఈయనకి మోక్షం కలిగింది కదా, మరి అజామీలుడు ఎవరు, వాడి పూర్వజన్మ వృత్తాంతం ఏమిటి, అసలు పూర్వజన్మంలో ఏ విధమైనటువంటి పాపాలు చేశాడు, ఎలాంటి వాడుగా ఉన్నాడు, ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుపోయారు కదా, మరి తరువాత ఏం జరిగింది, వీటన్నింటినీ కూడా వివరించి చెప్పండి, నాకు వినాలని ఉంది అని జనక మహారాజు గారు అడిగితే వశిష్ఠ వారు అంటారు, జనక, శివదూతలు విష్ణుదూతలు అజామీలను తీసుకువెళ్ళారా? తీసుకువెళ్ళిన తరువాత యమకింకర్లు చాలా భయంతో తమ ప్రభు అయినటువంటి యమధర్మరాజు వద్దకు వెళ్ళి, స్వామి, మేము మీరు చెప్పినటువంటి, మీరు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞానుసారము అజామీలను తీసుకువద్దామని మేము వెళ్ళామా? వెళ్తే అక్కడకు శివ విష్ణుదేవతలు వచ్చారు. విష్ణుదూతలు వచ్చి ఈయన్ని మేము తీసుకువెళతాము, మా స్వామి ఆజ్ఞ అంటూ వాళ్ళు తీసుకుపోయారు. మాతో వాదించారు, అనేక ధర్మశాస్త్రాలు అంటూ అలాంటూ ఇలాంటూ వాదించి తీసుకుపోయారు. మేము చేసేదేం లేక చాలా విచారంతో మీ దగ్గర ఏం చెప్తాము అనేటటువంటి విధంగా భయంతో వచ్చేసాము, మరి ఏం చేయడం అనేటటువంటి విధంగా అనుకుంటారు. అప్పుడు యమధర్మరాజు గారు అంటారు, ఎంత పని జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, ఇప్పటి వరకు కూడా నా చరిత్రలో ఇట్లాంటి విధానం విధంగా ఎక్కడ జరగలేదు, ఇదే ప్రథమము, ఇలా ఎందుకు జరిగింది అని తను తన దివ్య దృష్టితో ఏదో బలమైనటువంటి కారణం ఏదో ఉండే ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో తన దివ్య దృష్టితో చూస్తాడు. దివ్య దృష్టితో చూసి ఆలోచన చేసి, ఓహో అందుక ఇలా జరిగింది అంటే ఈ అజామీలుడు అవసాన కాలంలో మరణ సమయంలో నారాయణ అన్నటువంటి నామాన్ని పలకటం వలన ఈయనకి వైకుంఠ ప్రాప్తి కలిగింది, విష్ణుదూతలు వచ్చి తీసుకుపోయారు. అంటే తెలిసి కానీ తెలియక కానీ స్వామి యొక్క నామాన్ని, నారాయణ అనేటటువంటి నామాన్ని పలికితే వారికి వైకుంఠ ప్రాప్తి తప్పనిసరిగా కలుగుతుంది, ఇది అందుకు ఇలా జరిగింది అని చెప్పేసేసి ధర్మరాజు గారు అనుకుంటారు. మరి అనుకున్న తర్వాత అజామీలుడు తాలూకా పూర్వజన్మ వృత్తాంతం చెప్తారు వశిష్ఠ జనక మహారాజు గారికి. ఆయన మహారాష్ట్ర దేశంలోని ఒకనొక శివాలయంలో అర్చకుడిగా పనిచేస్తాడు, అర్చకుడిగా ఉంటాడు. తను చాలా అందగాడు, అలాగే సిరి సంపదలు కలిగినటువంటి వాడు, బలం కలిగినటువంటి వాడు. అట్లాంటి వాడు ఎప్పుడు కూడా శివార్చన చేయకుండా శివాలయంలో అర్చకుడిగా ఉన్నాడే తప్ప శివార్చన చేయలేదు. దుష్టులతో సహవాసం చేయటం, శివాలయంలో ధూపం కానీ దీపం కానీ నైవేద్యం కానీ పెట్టడం ఎరగడు. అవి వాటిని వాడే తినేసేటటువంటి వాడు. శివాలయానికి ఎదురుగా ప పడుకునేటటువంటి వాడు, శివునికి ఎదురుగా పాదాలు పెట్టి పడుకునేవాడు. అట్లాంటి నీచంగా హేయంగా ప్రవర్తించాడు, దురాత్ముడయ్యాడు, వ్యభిచారి అయిపోయాడు. ఒక బీద బ్రాహ్మణ స్త్రీ, ఆమె కూడా చాలా అందగత్తి, ఆమెను ఆమెతో సరస సల్లాపాలు చేసుకుంటూ కాలం గడుపుతూ రహస్య సంబంధం పెట్టుకున్నాడు. ఆమె కూడా చాలా అందమైంది. అయితే మరి ఆమె భర్త ఇదంతా తనకు తెలిసినా తెలిసి తెలియనట్లుగా చూడనట్లుగా భర్త చూసి ఉండి ఊరుకుండిపోయేవాడు. ఆయన చేసేది లేక భిక్షాటనగా ఊరూరు తిరుగుతూ భిక్షం తెచ్చుకొని కుటుంబ పోషణ చేస్తూ ఉండేవాడు ఆయన. అలాగా కాలం గడుపుకుంటున్నాడు ఆయన. ఒకనాడు పొరుగురికి భిక్ష కోసం వెళ్ళాడు. భిక్ష కోసం వెళ్తే ఆ రోజు భిక్ష బాగా గట్టిగా లభించింది. ఎక్కువగా బియ్యం మూట పట్టుకొని సరుకులు కొన్ని, కూరలు కొన్ని నెత్తి మీద పెట్టుకొని వచ్చాడు. అలిసిపోయాడు. అలిసిపోయి, ఈ రోజున ఆకలిగా నాకు ఎక్కువగా ఆకలి ఉంది, త్వరగా వంట చేసి పెట్టు అని భార్యతో చెప్తాడు. భార్యతో చెప్పితే చెప్తే అతని వంక కన్నెత్తైనా చూడదామె, నిర్లక్ష్యం చేస్తుంది. కాలు కడుక్కోవడానికి నీళ్లు కూడా ఇవ్వదు. ఎందుకు అట్లా చేస్తుంది? విటుని పైన ఉన్నటువంటి మనస్సు మోజు కలదైనటువంటి ఆ మగుణ్ణి కూడా పట్టించుకోకుండా తోలనాడటం వలన ఆయనకు కోపం వచ్చింది. భర్తకు కోపం వచ్చి మూలన ఉన్నటువంటి కర్రతో బాదాడు. అంతా ఆమె భర్త చేతి నుంచి మరలా కర్ర లాక్కొని మరొక రెండింతలు భర్తను కొట్టింది ఆమె. మరి ఈ విధంగా వచ్చాడు, భర్తను కొట్టేసి తలుపు వేసేసి తోసేసింది బయటికి. తోసేస్తే ఆయన చేసేదేం లేక విచారంతో ఇంకా ఇంటి ముఖం మరి చూడకూడదు, మరి వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పేసి ఆయన బయటికి వెళ్ళిపోతాడు. అట్లాగే ఏదో ఊరు వెళ్ళిపోతుంటాడు. వెళ్ళిపోతే ఇంకా ఈమె భర్త లేడు, వీడు వెళ్ళిపోయాడు కదా, ఇంకే ఈమె ఇష్టానుసారంగా ఉండొచ్చు అన్నటువంటి ఉద్దేశంతో, పైగా అందగత్తే. అట్లాగా ఆ సాయంత్రం పూట రాత్రి సమయం జ వస్తుంది. అప్పుడు ఒక చాకలవాడు అలాగ వీధంట పోతున్నాడు. ఆయన రమ్మని, ఇలాగ రా ఈ రాత్రి నాతో గడుపుతావా, అని చెప్పేసి ఆనందించు అని చెప్తుంది. చెప్తే అందగత్తె కదా, అయినప్పటికీ కూడా అమ్మా నేను చాకలవాడిని, నీవు చూస్తే బ్రాహ్మణ స్త్రీవి, అట్లాంటి నేను నీతో నేను పొరపాటు చేయడం ఇది చాలా పాపమమ్మా అని, అట్లాంటిది నేను చెయ్యను అని చెప్తాడు. చెయ్యను అని చెప్తే ఏమయ్యా అనుకుంటూ ఆమె లోపల ఆమె నవ్వుకుంటుంది. ఇంత అందగత్తె కోరితే రాలేన రానంటున్నాడు, ఏ అవివేకుడు, తెలివి తక్కువవాడు అని చెప్పేసేసి అనుకుంటుంది. ఈ శివాలయంలో అర్చకుడు ఉన్నాడు కదా బ్రాహ్మణుడు, ఆ రాత్రి ఆమె ఆయన దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడి కామ కోరికలు తీర్చుకుంది. కామ కోరికలు తీర్చుకొని ఉదయం అయ్యేసరికి ఇంటికి వచ్చింది. ఇంటికొచ్చి అప్పుడు కొంచెం పశ్చాత్తాపడింది. అయ్యో నాకేమిటి కర్మ, చాకలవాడిని పిలుచుకోవడం ఏంటి, ఇక్కడ ఎక్కడో ఆ శివాలయంలో ఉన్నటువంటి వాడిని బ్రతిమలాడి రావయ్యా రావయ్యా అని ఆయనతో రతి క్రీడలు జరుపు జరుపుకోవడం, కామక్రీడలు జరుపుకోవటం, ఇట్లాంటి పొరపాటు చేశానేమిటి, నా భర్త ఎక్కడున్నాడో నా భర్తను నేను తెచ్చుకొని నా భర్తను శుభ్రంగా చూసుకోవాలి అన్నటువంటి పశ్చాత్తాపం జ్ఞానం కలిగింది. కలిగి కొంత డబ్బునిచ్చి ఒక మనిషిని నా భర్త ఎక్కడున్నాడో తీసుకురండి అని చెప్పేసి పంపిస్తుంది. పంపిస్తే ఆయన అలాగే డబ్బును తీసుకొని వెళ్ళి అలాగే తీసుకొని వెళ్ళి చేస్తాడు, వెతుకుతాడు. వెతికేటప్పుడు ఆమె పొరపాటును తెలుసుకుంది కదా, భర్త అనురాగానికి కూడా పాత్రలు కావాలని అనుకుంది. వెతికి వెతికి ఆయన తీసుకొచ్చాడు. భర్త కూడా ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఆయనతోటి సుఖంగా ఉంది, నా నేను తప్పు చేసున్నాను, నా తప్పును క్షమించండి, ఇక నుంచి ఏ పొరపాట్లు చేయను అని అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా అనురాగంగా ఉన్నారు, ఒకరికొకరు చాలా చక్కగా ఉన్నారు. మరి ఉన్న తర్వాత కొంతకాలానికి శివార్చకునకు ఈ శివ ఉన్నాడు కదా, ఆయనకి వ్యాధి సంక్రమించింది. దినదినం కూడా క్షీణించిపోతున్నాడు, మరణించాడు. అతడు రౌరవాది నరక కోపాలకి నానా బాధలు అనుభవించాడు. యమలోకంలోకి వెళ్ళి నరక బాధలు అనుభవించి నానా బాధలు పొంది మరల మానవ జన్మకు వచ్చాడు. మానవ జన్మెత్తి సత్యవ్రతుడు అనేటటువంటి బ్రాహ్మణునకు కుమారుడై కార్తీక మాసం నిష్ఠతో ఆచరించడము, స్నానము చేయటం, దేవతా దర్శనాన్ని చేసుకోవటం, ఈ విధంగా చేసినందువలన నే అనేక జన్మల పాపాలు పోయి పాపాలు నశించినటువంటి వాడే అజామిళుడై తరువాత పుట్టాడు. పుట్టి ఇప్పటికి తన అవసాన కాలంలో మరణ సమయంలో నారాయణ అని శ్రీహరిని స్మరించాడు. దాని వలన వైకుంఠ ప్రాప్తి కలిగింది. పూర్వజన్మ వృత్తాంతం ఇది. బ్రాహ్మణుడు భార్య అయినటువంటి ఆ కామిని కూడా రోగగ్రస్తురాలయ్యింది, చనిపోయింది. అనేక యా అనేక యాతనలు యమయాతనలు అనుభవించింది. ఒక మాలవాని ఇంట్లో జన్మించింది. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశిని చూపించాడు. తండ్రి గండంలో పుట్టింది అని తెలుసుకొని మాలవాడు ఆ శిశువును తీసుకొని పోయి అడవి యందు విడిచిపెట్టేశాడు. అంతలో ఒక విప్రుడు వచ్చి, బ్రాహ్మణుడు వచ్చి ఆ దారి పొడవు పోతుంటే, దారంట పోతుంటే పిల్ల పిల్ల ఏడుపును చూశాడు. ఇటు పక్క చూసి జాలి కలిగి పిల్లను తన ఇంటికి తీసుకుని పోయి దాసికిచ్చి పెంచి పోషించమని చెప్పాడు. దాసికిచ్చి ఆ పోషించమని చెప్తే ఆ బాలికనే అజామీలుడు ప్రేమించాడు. మరి వారి పూర్వజన్మ వృత్తాంతం ఇది అని జనక మహారాజు చెప్తారు. జనక మహారాజుకు వశిష్ఠుల వారు చెప్తారు. నిర్మలమైనటువంటి మనస్సుతో శ్రీహరిని ధ్యానించడం, దాన ధర్మములు చేయడం, శ్రీహరి కథలను ఆలకించడం, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారికైనాను మోక్షము కలుగుతుంది. కాబట్టి కార్తీక మాసం నందు వ్రతములు, పురాణములు చదివినటువంటి వారికి, వినిపించినటువంటి వారికి ఇహపర సౌఖ్యాలు కలుగుతాయి అని చెప్పి జనక మహారాజు గారికి వశిష్ఠుల వారు చెప్తారు. ఇట్లాంటి మహాత్యము నారాయణ అనేటటువంటి పదం అవసాన కాలంలో స్మరించినందువలన వైకుంఠ ప్రాప్తి కలిగింది అని ఈ విధంగా అజామీలుని వృత్తాంతం చెప్తారు. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.